సాక్షిపై పోలీసుల తీరు చట్టవిరుద్ధమని ఏపీడబ్ల్యూజే మాజీ ఉపాధ్యక్షులు Durani, senior journalist Sivannarayana Reddy, press club అధ్యక్షులు రెడ్డిపల్లి రాజేష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద వివిధ జర్నలిస్టు సంఘాల నాయకులు, జర్నలిస్టులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాక్షి పత్రికా కార్యాలయానికి వచ్చి ఎడిటర్ are Dhananjaya రెడ్డికి నోటీసులు ఇవ్వడం, ఇబ్బందికర పరిస్థితులు సృష్టించడం, అక్రమ కేసులు బనాయించడం, అర్ధరాత్రి వరకు హడావిడి చేయడం సరికాదన్నారు. పాత్రికేయులను భయభ్రాంతులకు గురి చేసేలా ప్రవర్తించడాన్ని పాత్రికేయులు ఖండించారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా వ్యవహరించడం మంచిది కాదని, జర్నలిస్టుల పట్ల ప్రభుత్వ వైఖరి మార్చుకోవాలన్నారు. తొలుత మీడియా మిత్రులు కాకినాడ కలెక్టరేట్ ఎదురుగా ధర్నా నిర్వహించి పాత్రికేయులపై కేసులు సిగ్గుచేటు అంటూ నినాదాలు చేశారు. అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. అనంతరం కలెక్టరేట్ ఆవరణలో ఉన్న గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందించారు. కలెక్టరేట్ ఏఓకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో సాక్షి ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ ఎల్ శ్రీనివాస్, ఏపీడబ్ల్యూజే కాకినాడ అధ్యక్షులు Anjibabu, Kakinada city press club secretary Denkada Mohan, ఉపాధ్యక్షులు వీధి గోపీనాథ్, గోనా సురేష్ కుమార్, మంగ వెంకట శివరామకృష్ణ, ఆకెళ్ల శ్రీనివాస్, శ్రీధర్, చంటి, వినయ్, సభ్యులు దడాల వీరప్రసాద్, దొరబాబు, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎక్కడైతే ప్రజాగళం వినబడుతుందో ఈ మధ్యన ఇటీవల కాలంలో మనం తరచుగా చూస్తున్నాం, పత్రికలు కానీ ప్రసార మాధ్యమాల మీద కానీ దాడులు జరగడం సహజంగా మారిపోయింది. ఇది ఒక జబ్బుగా మారకముందే రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇందుకు సంబంధించిన ఎవరైనా సరే చర్యలు చేపట్టాలి. ఒక విధంగా చూసుకుంటే కనుక ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, వీళ్ళందరూ పాత్రికేయులన్నా పత్రికలన్నా వీళ్ళకి అభిమానం ఉంది. కానీ వీళ్ళ హయాంలో కూడా ఇలా దాడులు జరగడం అన్నది చాలా శోచనీయ పరిణామంగా చెప్పాలి. సాక్షి పత్రికా కార్యాలయం పైన ఈ విధంగా పోలీసులు జులుం ప్రదర్శించడం, ప్రతి విషయానికి పత్రికా కార్యాలయం తనిఖీలు అంటూ వేధింపులకు పాల్పడడం మాత్రం చాలా సిగ్గుచేటైన విషయం. ఎందుకంటే ప్రజా గొంతుకు వినిపించేదే పాత్రికేయులు, అలాగే పత్రికలు కూడా ప్రజా సమస్యలు వినిపిస్తుంటాయి. అటువంటి కోణంలో ఉండగా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం మాత్రం నిజంగా ఎవరు చేసినా సరే ఇది చాలా సిగ్గుపడాల్సిన విషయంగానే చెప్పాలి. పత్రికల పైన అలాగే ఏదైతే ఈ ప్రసార మాధ్యమాల పైన అంటే శాటిలైట్స్ ఛానల్స్ పైన కానీ దాడులకు కానీ ఇలా వేధింపులకు కానీ పాల్పడితే మాత్రం ఏ పాత్రికేయులు కూడా క్షమించరని, ఎటువంటి ఉద్యమానికైనా ముందుంటామని ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను.
అయింది. కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం. జర్నలిస్ట్గా ఎక్కడైనా ఒక సంస్థలో ఉద్యోగం వచ్చినప్పుడు ఆ సంస్థ చెప్పినట్టు వినాల్సిన బాధ్యత జర్నలిస్ట్పై ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఇలాగ జర్నలిస్టుల మీద, ప్రధానంగా ఈ సాక్షిలో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించడం, రాత్రనక పగలనక వాళ్ళ మీద ఆ ఆఫీసుల మీద దాడులు చేయడం, వాళ్ళని మానసికంగా ఈ హింసకు గురి చేయడం అనేది సరికాదు. జర్నలిస్టులను గుర్తించి జర్నలిస్టులు కూడా మనుషులను గుర్తించాలి. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ ప్రతీకార చర్యలు దాడుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
సాక్షి కార్యాలయంపై దాడులు, అలాగే సాక్షి విలేకరులపై పెడుతున్న అక్రమ కేసులను ఇప్పుడే తీసివేయాలని, అలాగే ఏవైతే సాక్షి విలేకరులపై రోజు రోజుకి పెరుగుతున్న కేసులు ఏవైతే వారు ప్రజల పక్షాన్నే ఉండే పత్రికలపై నోరు మూయించడం ఎంతవరకు సమంజసం అని చెప్పి, అలాగే కూటమి ప్రభుత్వం జర్నలిస్టుల పక్షాన ఉంటుందని చెప్పి అన్న ప్రభుత్వం ఈరోజు CM Chandrababu, deputy CM Pawan Kalyan, Nara Lokesh వీరు పత్రికల్ని అణచివేసే విధంగా అలాగే వారిపై కేసులు బనాయించడం సిగ్గుగా అంటూ, ఏదైతే ఖచ్చితంగా వారిపై కేసులు పెట్టడం తప్పు అంటూ కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎటువంటి కేసుల్ని పెట్టకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.